Hello hi, welcome to our channel. ఇవాళ మీకు ఒక నీరసాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని పెంచే ఒక సూప్ని మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడైతే ప్రజెంట్ అందరికీ జలుబు, దగ్గు, జ్వరము అలాగా వచ్చి చాలా నీరసం అయిపోతున్నారండి. అందువల్ల మనం జొన్న పిండితో చేసుకునే ఈ రెసిపీని చూసేద్దామా మరి. జొన్నలు తీసేసుకొని ఒక కప్పు అండి, మిక్సీ పట్టుకోవాలి. బాగా ఫైన్ పౌడర్ మాదిరి అయితే రాదండి, మరీ కచ్చా పచ్చగా కాకుండా మీడియంగా పట్టేసుకొని తర్వాత ఒక గిన్నె పెట్టేసుకొని స్టవ్ పైన కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, సన్నగా తరుక్కున్నటువంటి ఉల్లిపాయలండి, తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చి వేసేసి బాగా వేయించుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకి ఈ సూపు తాగడం వల్ల చాలా హాయిగా, ఎనర్జీగా, కారకారంగా చాలా బాగా ఉంటుందండి. ఎందుకంటే నోటికి రుచిగా ఉంటుంది. తర్వాత క్యారెట్ ముక్కలు తీసుకోవాలండి. ఇవి కూడా నూనెలో బాగా వేయించుకోవాలి. కొద్దిగా టమాటా ముక్కలు, ఒక టమాటా సరిపోతుందండి. బాగా నూనెలో వేయించుకొని తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి ఈ జొన్న పిండిని ఒక రెండు స్పూన్ల వరకు తీసుకొని నీళ్ళల్లో ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలండి. జొన్న పిండి చాలా ఆరోగ్యానికి మంచిదండి. జొన్న పిండి బదులు మీరు కావాలంటే వేరే రాగి పిండి, రవ్వ కూడా వాడవచ్చు. తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు. మీకు అల్లం వెల్లుల్లి పేస్టు లేకపోతే అల్లంని ముక్కలు చేసైనా సరే తీసుకోవచ్చండి. ఎందుకంటే గొంతులో బాగా ఘాటుగా కొద్దిగా త తగులుతూ ఉంటే తాగేటప్పుడు మనకి హాయిగా అనిపిస్తుంది. మిరియాల పొడి వాడడం వల్ల మనకు డైజెషన్కి బాగా ఉపయోగపడుతుందండి. ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇందులో కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసి మూత పెట్టేసుకోవాలండి.
మనకు బాగా ఈ ఎసురు ఉడికేటప్పుడు ఆ ముక్కలు ఉడికాయో లేదో చూసేసుకొని క్యారెట్ ముక్కలు, తర్వాత మనం ఉండలు లేకుండా కలిపి ఉంచుకున్నటువంటి ఈ జొన్న పిండి మిశ్రమాన్ని మనం ఇందులో వేసుకోవాలండి. చూడండి, ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలండి లో ఫ్లేమ్లో. ఎంత బాగా ఉడికితే మనకి ఈ soup అనేది అంత టేస్ట్ వస్తుందండి. soup అనేది మనకు రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఆల్ బాగా ఉడికిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసి మనం వడ్డించేసుకోవచ్చండి. జలుబు దగ్గు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉంటుందండి. మంచి soup అండి ఇది. మేమైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటాం. ఇప్పుడు కూడా మా పిల్లలకి కొద్దిగా ఫీవరిష్గా కోల్డ్గా ఉంది, అందువల్ల ప్రిపేర్ చేశాను. మీకు కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను మన ఛానల్లో మీకు చూపిస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే మీరు ఈ సూప్ని తయారు చేసుకొని తాగవచ్చండి. మీరు ఈ పిండి బదులు, అంటే జొన్న పిండి బదులండి, రాగి పిండి, నెక్స్ట్ వచ్చి గోధుమ రవ్వ వేయించి కూడా తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, కారకారంగా చాలా బాగుంటుందండి. మనకు క్యారెట్ ముక్కలు వాడడం వల్ల బాగా తాగేటప్పుడు తింటూ ముక్కలు అనేటివి పంట కింద పడినప్పుడు నములుతూ తాగడం వల్ల మనకి బాగా తిన్న ఫీలింగ్ కూడా కలుగు కలుగుతుందండి. soup అయితే తాగినట్లు ఉంటుంది. ముక్కలు తినడం వల్ల మనకు తిన్నటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుందండి. చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది ఈ soup. మీరు ఒకసారి కావాలంటే ట్రై చేసి తాగి ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బాయ్.